మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ జయప్రద గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
సో సెప్టెంబర్ 7వ తారీఖు సంపూర్ణ చంద్రగ్రహణం. మనకి కర్కాటక రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వీళ్ళు?
కర్కాటక రాశికి 8వ స్థానం అవుతుంది ఇది కుంభరాశి. అయితే కుంభరాశి అష్టమ స్థానం అంటే, అష్టమ స్థానం మనం దేనికి చేస్తామంటే, అష్టమం అనేది ఒక తెలియని ఒక సీక్రెట్ హౌస్ అనమాట. ఎంత సీక్రెట్ హౌస్ అంటే దాంట్లో ఏది మంచి ఏది చెడు, ఎప్పుడు ఇస్తాడు ఎలా ఇస్తాడు రిజల్ట్ అనేది అష్టమ భావాన్ని చూస్తారు. ఒక వివాహం నిలబడుతుంది, ఆ బంధం నిలబడుతుంది, వీళ్ళకి ఉంటుందా ఉండదా అనేది అష్టమ భావాన్ని చూస్తాం. అలాగే లైఫ్లో సక్సెస్ అవుతారా వీళ్ళు అనే దానికి అష్టమ భావమే చూస్తాం. అలాగే వీళ్ళకి ఏమైనా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఏమైనా ఉన్నాయా, జరిగే అవకాశం ఉంటుందా ఎప్పటికైనా జీవితంలో అంటే అది కూడా అష్టమ స్థానం చూస్తాం. అలాగే జీవితంలో వీళ్ళు ఎంత వయసు వరకు ఉండగలుగుతారు అంటే కొంతమంది ఆయుధాయం ఎలా ఉంది, ఆయుధ భావం దాన్ని కూడా అష్టమ స్థానాన్ని చూస్తాం.
ఓకే.
ఈ ప్రతిదీ అష్టమ స్థానం చూసినప్పుడు ఈ అష్టమ స్థానంలో చంద్రగ్రహణం ఏర్పడినప్పుడు ఇక్కడ కర్కాటక రాశి వాళ్ళకి ఎలా జరుగుతుంది అనేది మీరు నన్ను అడగట్లేదు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ జాతకాల్లో లగ్నాలు, దశలు, అంతర్దశలు బట్టి ఇవి జరుగుతాయి. అయితే కర్కాటక రాశి వాళ్ళకి ఈ గ్రహణం అనేది ఇంపాక్ట్ చెడు ఫలితాలను ఇస్తుంది తప్ప మంచి ఫలితాలు అయితే ఇవ్వదు. పూర్తి చెడు ఫలితాలే ఉంటాయి, మంచి ఫలితాలు ఏవీ లేవు. ఎందుకంటే మనం అనుకుంటాం అయ్యో మంచి ఫలితాలు అలా చెప్పేస్తున్నారు ఏంటి అనేసి, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కదా. ఇవాళ నేను మంచిగా బాగుంది అని చెప్పినా రేపు రోజు మీరు అనుభవిస్తారు కనుక ఇవి చెప్పింది కానీ ఏం మాకు లేదనుకుంటారు. అందుకని ముందుగా చెప్పడం వల్ల ఏంటంటే జాగ్రత్త పడడానికి. ఇప్పుడు ఏ విషయమైనా ఇది బాగాలేదు అని అంటే అక్కడ నిప్పు ఉంది జాగ్రత్త అని చెప్పడం మాత్రమే, అది నిప్పు చూపిస్తే అది జాగ్రత్తగా దాటుతాం, లేదా దాని దగ్గరికి వెళ్ళకుండా ఉంటాం. అందుకని చెప్పడం తప్ప ఈ ఫలితాలు ఇదేదో మిమ్మల్ని భయపడడానికో మిమ్మల్ని ఏదో చేసేయడానికో కాదు, మేము ఏదో గొప్ప వాళ్ళు అనిపించుకోవడానికి కాదు, జాగ్రత్త పడ్డానికి మాత్రమే చెప్పేది. ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు, తర్వాత వాళ్ళు చేసుకోవాల్సిన నియమాలు చాలా ఎక్కువగానే ఉంటాయి. అయితే ఈ గ్రహణం ఇంపాక్ట్ ఎన్ని రోజులు ఉంటుంది అంటే ఒక్కొక్క గ్రహణానికి ఇంత పరిమాణం ఉంటుంది. సూర్యగ్రహణం అయితే సంవత్సర కాలం ఉంటుంది, చంద్రగ్రహణం అయితే 6 నెలల సమయం ఉంటుంది. 6 నెలల నుంచి 7 నెలల దాకా ఉంటుంది. డిపెండ్స్ ఆన్ వాళ్ళ జాతకాల్లో ఒక్కొక్కసారి యోగం బాగాలేకపోతే, వాళ్ళ జాతకంలో చంద్రుడు కానీ రాహు కానీ బాగాలేకపోయినా ఈ గ్రహణం ఇంపాక్ట్ ఇంకొంచెం పెరగచ్చు, ఇంకా సంవత్సరం పట్టచ్చు. ఒక్కొక్కసారి ఆల్ ఆఫ్ సడన్గా జరిగిపోయింది అంతా ఒక పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు కిందకు వచ్చేయడానికి కానీ కింద పడిపోవడానికి కానీ 1 మినిట్ చాలు ఇవాళ. ఎందుకంటే ఇవాళ యూట్యూబ్ కానీ మీడియాస్ కానీ అలా ఉన్నాయి అండి. ఇలా ఒక్కసారి ప్రాముఖ్యత వేస్తారంటే మొత్తం అంతా డౌన్ అయిపోతుంది. సో అది ఎన్ని వేల కోట్లు ఇచ్చినా తిరిగి రాదు. అలాంటి పరిస్థితులు కర్కాటక రాశి వాళ్ళకి ఈ మాసంలో రేపు గ్రహణంతో ప్రారంభం అవుతున్నాయి. అందుకని గ్రహణంతో ప్రారంభం అవుతున్నాయి కనుక జాగ్రత్త తీసుకోవాల్సిన పరిహారాలు, చేసుకోవాల్సిన పరిహారాలు అన్నీ కూడా జాగ్రత్తగా చేయాల్సిందే. ఏదో ఈ చెవుని విని ఆ చెవుని పడేది మాత్రం అనుకోకండి, అనుకుంటే మాత్రం ప్రమాదంలో మీరే పడతారు. దీంట్లో వేరేదేం లేదు. భగవంతుడు మానుష రూపైన అని చెప్పేసి భగవంతుడు వచ్చి ఎవరికి చెప్పడు, మనిషి రూపంలోనే వస్తారు. సో ఈ వీడియో మీకు వచ్చింది, మీరు విన్నారు అంటే దీనికి మరి ఖచ్చితంగా దీన్ని మీరు ఫాలో అవ్వాలని అర్థం తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఖచ్చితంగా వినాల్సింది, చేయాల్సింది.
అయితే గ్రహణ సమయంలో ఏమేమి చేయాలి వీళ్ళు అని మీ ఉద్దేశం. సో గ్రహణ సమయంలో ఏం చేయాలంటే ముందు వీళ్ళు గ్రహణ సమయం అంతా కూడా బయటికి వెళ్ళకుండా ఉండడం చాలా మంచిది. ఆ రోజు గ్రహణం రోజు 7వ తారీఖు గ్రహణం, ఈ 7వ తారీఖున ఏ పనులు పెట్టుకోకుండా బయటకు వెళ్లకుండా అన్ని 6వ తారీఖు ఫినిష్ చేసి ఇంట్లో ఉండి పొద్దున్నే కాస్త లేచి శివారాధన కానీ అభిషేకం కానీ రుద్రాభిషేకం కానీ చేయించుకొని మధ్యాహ్నం కల్లా ఆహారం తీసుకొని తర్వాత ఇంకేమీ తీసుకోకూడదు. ఈవెన్ వాటర్ కొని తాగకుండా, అంటే మంచినీళ్ళు తీసుకోవడం కానీ ఏదో తాగడం కానీ అలాంటి కొన్ని తీసుకోకుండా మహా అయితే 4 గంటలలోపు అన్నీ ఫినిష్ చేసి 4 గంటల నుంచి కంటిన్యూగా ఒక మంత్రం జపం చేసుకుంటూ కూర్చోవడమే. ఈ మంత్రం జపం చేసుకుంటూ కూర్చోవడం వల్ల వీళ్ళకి కాస్తంత మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇంట్లో ఏ పనులున్నా చేసుకోవచ్చు. కరెక్ట్గా గ్రహణం సమయం రాత్రి అర్ధరాత్రి అంటే రాత్రి 9:50 నుంచి అర్ధరాత్రి 1:26 వరకు పడుతుంది. ఈ సమయంలో మాత్రం జపమే చేయాలి కూర్చొని, ఎవరిని ముట్టుకోకుండా మంచి బట్టలు కట్టుకొని కూర్చొని జపం చేయాలి. దానికి వీళ్ళు ఏం చేయాలి అంటే ఆ రోజంతా సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. ఆ రోజు ఎటువంటి నాన్ వెజ్ ఐటమ్స్ తీసుకోకూడదు, తినకూడదు కూడా. అలాగే ఉల్లి వెల్లుల్లి సంబంధించిన ఆహారం కూడా తీసుకోకూడదు ఆ రోజున. సాత్విక ఆహారంలో ఒక నాన్ వెజ్ అనేది కాదు, ఉల్లి వెల్లుల్లి కూడా ఆహారం కింద వస్తుంది. అలాంటివి ఏం తీసుకో, సాత్విక ఆహారం అంటే ఉడికించిన పదార్థాలు ఏమైనా తినడం. తిన్న తర్వాత దాన్ని ఇంకా సాయంకాలం వరకు మేల్కొని ఉండి కరెక్ట్గా 9:50 నిమిషాలకి ఉన్న బట్టలతోటి వెళ్ళి స్నానం చేయాలి. ఎప్పుడు ఏదైతే బట్టలు వేసుకున్నా ఆ బట్టలతోటి స్నానం చేసి ఆ బట్టలు మార్చుకొని పొడి బట్టలు కట్టుకొని ఒక ఆసనం వేసుకొని కింద కూర్చొని చక్కగా ద్రాం దత్తాత్రేయ నమః, ద్రాం దత్తాత్రేయ నమః అని మంత్రాన్ని చదువుకుంటూ కూర్చోవాలి. ఎప్పుడు దాకా అంటే రాత్రి 9:50 నుంచి 1:27 వరకు ఇది చదువుకుంటూ ఉండాలి. ఇది అయిన తర్వాత మోక్షకాలం ఏదైతే పూర్తయిపోతుందో అప్పుడు లేచి వీళ్ళు చక్కగా స్నానం చేసేసి మళ్ళీ పొడి బట్టలు కట్టుకొని వెళ్ళి నిద్రపోవచ్చు కావాలంటే. చాలామంది లేచి ఉండి కాస్త అభిషేకాలు పూజలు చేసుకోవడానికి అవకాశం చేసుకుంటారు. ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో దర్బలు వేస్తాం కనుక, తర్వాత హాల్లో మధ్య భాగం అంటే బ్రహ్మస్థానం అంటాం. మొత్తం ఇంటికి మధ్య స్థానంలో ఈ 4 దర్బలు అటు ఇటుగా వేసి పెడతాము. అలాగే నీళ్ళల్లో పైన దర్బలు వేసుకుంటాం. ఇవన్నీ వేసి ముందు పెట్టుకుంటాం కనుక అవన్నీ పొద్దున్న తీసి శుభ్రం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోవచ్చు లేదా పడుకోవచ్చు. ఈ వీటిలో అయితే వీళ్ళు చేయాల్సిన పక్కా చేయాల్సిన క్రియ ఏంటంటే 9:50 నుంచి 1:27 వరకు 2 వరకు సుమారుగా ఈ జపాన్ని చేసుకుంటూ కూర్చోవడం వల్ల కాస్తంత కాస్త మెరుగైన ఫలితాలు వీళ్ళకి అందుతాయి. ఎందుకంటే ఎప్పుడైనా రాక్షస శక్తి వచ్చినప్పుడు దేవతలకి మనం ఉన్నామని చెప్పి ఒక మనదంటూ ఒక ధర్మంగా మన పూజ మనం చేసామంటే ఖచ్చితంగా మనకి అధిక ఫలం వస్తుంది. ఒకసారి ఒక మంత్రం చదివితే దానికి విపరీతమైన ఆకర్షణ పెరుగుతుంది, విపరీతమైన భగవంతుడికి అనుగ్రహం కలుగుతుంది. ఈ రెండు చేసుకోవచ్చు. అందుకని చేయాలి ఈ మంత్రం. చేసిన తర్వాత పరిహారం ఏంటి అంటే కిలోంపావు నువ్వులు, కిలోంపావు మినువులు, కిలోంపావు బియ్యము, కిలోంపావు ఆవు నెయ్యి, ఇవన్నీ ఒక పాత్రలో పెట్టుకొని ఒక వెండి పడగ, ఒక వెండి నాణ్యం ఒక కంచు పాత్రలో వేసి ఆవు నెయ్యితో నింపి అది ఒక వారకు పెట్టి గ్రహణం అయిపోయిన తర్వాత పొద్దున్నే ఒక బ్రాహ్మణి పిలిచి తాంబూలం ఇవ్వాలి. సో దీంట్లో దక్షిణ తాంబూలం వాళ్ళు అడిగింది ఇవ్వాలి ఖచ్చితంగా. ఇంకా మీరు వస్త్రం కూడా పెడితే ఇంకా మంచిది, వస్త్రదానం కూడా చేసినట్టు అవుతుంది. వస్త్రదానంతో పాటు ఇవ్వచ్చు. ఇదంతా అయిపోయిన తర్వాత అన్నదానం కార్యక్రమం చేయిస్తే ఇంకా చక్కగా విశేష ఫలితం. అన్నదానం కార్యక్రమం కానీ రుద్రాభిషేక పారాయణ చేసి ఆ మొత్తం వచ్చిన బ్రాహ్మణులందరికీ అన్నదానం చేయడం, లేదా వేద సభల్లో వేద బ్రాహ్మణులకి చేయడం, వెండి సామాలు దానంగా ఇవ్వడం చాలా విశేష ఫలితం వీళ్ళకి. కర్కాటక రాశి వాళ్ళు చంద్రుడు కనుక, రాశాధిపతికి చంద్రుడు కనుక వెండిని ఎక్కువగా దానం చేయడం ఈ సంవత్సరం వీళ్ళకి చాలా విశేషం. ఇవాళ చేయకపోయినా రేపు చేయకపోయినా ఈ సంవత్సరంలో వెండి దానం ఎక్కువగా చేయడం చాలా విశేష ఫలితము. తర్వాత అన్నదానం వెండి దానం ఈ రెండు కంపల్సరీ వీళ్ళు చేయాలి. ఎంత చేయాలి అని అంటే అది మీకే వదిలేస్తాను. ఎందుకంటే మీ సామర్థ్యత అంటే మీరు ఎంత సంపాదిస్తున్నారో దానికి తగ్గట్టు ఎటువంటి లోటు లేకుండా చేయాలి. ఇప్పుడు శాలరీ వచ్చింది, ఆ శాలరీకి నాకు ఈ మంత్ శాలరీ రాకపోయినా పర్లేదు, నేను మెయింటైన్ అవ్వగలంటే ఆ శాలరీ మొత్తం దానం చేయండి, మీకు మంచి ఉపయోగపడుతుంది. లేదు సగం చేయండి, లేదు బాగా డబ్బున్న వ్యాపారం ఉంది, శుభ్రంగా భూదానం, అన్నదానం, గోదానం ఇవి చేయండి. ఖచ్చితంగా చేసి తీరాలి. చేస్తేనే అదృష్ట యోగం ఉంటుంది. లేకపోతే ఎటువంటి సిచ్యువేషన్స్ మనం ఎదుర్కోవాల్సింది తెలీదు. ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థలో పనిచేసే వాళ్ళు, పెద్ద పెద్ద సంస్థలు నడిపే వాళ్ళకి ఒక్క చిన్న రాయి వేస్తే చాలు పాపం వాళ్ళు మొత్తం డౌన్ డౌన్ అయిపోతారు. అలాంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఏమీ లేకుండా నీలాప నిందలు పడే అవకాశం కానీ, ఏదో బాధపడే అవకాశం కానీ ఎక్కువగా ఉంది. మానసికమైన బాధ, ఆందోళన ఎక్కువగా కలుగుతుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి. ఈ మానసిక భయము, ఆందోళన నుంచి బయటపడాలంటే ఇలాంటి పరిహారాలే ఖచ్చితంగా చేసుకోవాలి. ఇది చేసుకుంటే వీళ్ళకి శుభమైన ఫలితాలు ఉంటాయి.
ఓవరాల్గా కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి, ఈ చంద్రగ్రహణం తాలూకు ఇంపాక్ట్ వీళ్ళ మీద ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.